హలో అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ సంక్రాంతికి ఊరెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోయారా అండి? మేము కూడా రిటర్న్ అయ్యాము. సో ఇంకా పిల్లలకి స్కూల్ అవి స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఊరు వెళ్ళినప్పుడు ఆ తీపి జ్ఞాపకాలు, స్వీట్ మెమరీస్ అన్నీ నేను ఈ వీడియోలో అయితే తీసుకొని వచ్చాను. విలేజ్లో అయితే చాలా బాగుంటుందండి. భోగి పండుగ రోజు నేను ఆల్రెడీ వీడియో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, చూడండి. ఇది ఇది మరుసటి రోజు అనమాట. పెద్దలకి బట్టలు పెట్టేసిన నెక్స్ట్ డే అయితే మా ఊర్లో నాన్ వెజ్ అయితే తింటారు. సో ఆ రోజు మా ఇంట్లో ఏంటంటే నాటుకోడి పులుసు, దానికి కాంబినేషన్ మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ అయితే చేశాను. చాలా బాగుంటుందండి. కోడిని అయితే తీసుకొచ్చి మరీ క్లీన్ చేస్తారు మావయ్య, చాలా బాగుంటుంది. ఫ్రెష్గా అలా కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చారు. నేను ఇంకా కర్రీ అయితే చేసేసాను నాటుకోడి. ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. మా సైడ్ అంతా మనం అంతా కుక్కర్లో ఇడ్లీలు పెట్టేస్తాం కదా, ఇప్పుడు చూడండి ఆవిరి ఇడ్లీలు ఈ టైప్లోనే ఉంటాయి అటు సైడ్ అంతా. ఇంకా ఇడ్లీలు అయితే తినేసాము, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అందులోకి నంచుకోవడానికి వడలు అయితే వేసాను అనమాట, అలసందల వడలు చాలా బాగుంటుంది. ఇంకా అలసందల వడలు కూడా వేసేసిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ గేగులు అయితే దొరికినాయండి అక్కడ. చాలా రోజులైందనమాట గేగులు. ఇంకా ఆ గేగులను అయితే తీసుకొచ్చారు. అక్కడే పొలాల మధ్యలో తాటి వాటిని నాటారంట, ముప్పు పూడ్చిపెట్టారంట. అందులోంచి తవ్వి తీసారనమాట. ఇవి చూసారు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వీటిని అయితే నేను కుక్కర్లో పప్పు నీళ్ళు వేసి ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టేశాను. సో ఆవిరంతా పోయిన తర్వాత తీ ఓపెన్ చేసి చూసాను, చాలా బాగా ఉడికిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా జున్ను పాలు అయితే మేము వెళ్ళడానికి ఒక వన్ వీక్ ముందే దొరికాయంట. అందుకనేసి డీప్ ఫ్రిడ్జ్లో కొంచెం బెల్లం వేసి కలిపి పెట్టేయమని చెప్పాను. సో అలాగే చేశారు. మళ్ళీ వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా పెప్పర్ పౌడరు అలాగే ఇలాచీ పౌడరు వేసి అందులో కొంచెం మిల్క్, నార్మల్ మిల్క్ కలిపి ఇంకా కేక్ టైప్లో చేసేసాను. చాలా బాగుంటుందండి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినచ్చు మనం. అది త్రీ మంత్స్ వరకు ఉంటుంది, ఏం చెడిపోదండి. బెల్లం కలిపి పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ అలా పొలాలు చూడడానికి అయితే వెళ్ళామన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు వెళ్తే సమ్మర్ హాలిడేస్కో లేదా వినాయక చవితికో వెళ్తామండి. అందుకోసం అనేసి ఒకసారి పొలాలన్నీ చూసుకుని వద్దాం అనేసి వెళ్ళాము. ఎంత పచ్చగా ఉన్నాయండి నీళ్ళైతే. ఈసారి చాలా బాగా చెరువులోకి వచ్చేసింది.
చెరువు కదండి, ఫుల్గా ఉంది నీళ్ళు.
బావిలంతా ఫుల్గా నిండిపోయి ఉన్నాయి.
చేపలు ఉన్నాయి దీంట్లో.
చెరువులు నిండా నీళ్ళే అనమాట ఎక్కడ చూసినా. సో ఇక్కడైతే కొంగలన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో చూసారా. అసలు రోడ్డు వరకు వచ్చేసిందండి వాటర్ అయితే. కట్ట అయితే నేను ఇంకా ఫుల్ కట్టకి ఇంకొంచెం తక్కువ ఉండదు అంతే. ఇది ఇదైతే మా ఊరికి నుంచి కొంచెం దూరంలో ఉందన్నమాట పొలాలు. ఇంకా అక్కడికి వెళ్ళడానికి బైక్లో వెళ్ళడానికి కూడా దారి ఉందండి.
ఇక్కడ చూడండి కొంగలు ఎన్ని పోతున్నాయి.
ఇందులో చేపలు కూడా పడుతూ ఉంటారనమాట.
ఆడున్నాయి.
సో వేలం వేసేస్తూ ఉంటారు కదండి. ఈసారి ఎవరు తీసుకున్నారో తెలియలేదు, కానీ అప్పుడప్పుడు పడుతూ ఉంటారు. ఈ బావి చూసారా, ఫుల్ వాటర్ వచ్చేసింది. చా ఇందులో సమ్మర్ హాలిడేస్లో అయితే అందరూ ఈత కొడుతూ ఉంటారండి. వాటర్ అంతా బాగా నీట్గా క్లీన్ చేసుకొని పిల్లల నుంచి పెద్దల వరకు.
రోడ్డు అంతా కాలువ అయిపోయింది అది కదా బా.
ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఆవులు అయితే ఉన్నాయండి. సో అందుకోసం అనమాట వాళ్ళ వాళ్ళ ప్లేస్లో అయితే ఇలా సొప్పనైతే పెంచుతూ ఉన్నారండి. సో వాళ్ళ పొలాల మధ్యలో అయితే ఆవులను అలా కట్టేసి వెళ్తూ ఉన్నారు.
ఈ వాటర్ ఇట్లా వెళ్ళిపోతుందా? ఇవి ఎందుకండి ఇలా కట్టింది? ఇవి ఆవులు మైకన్నా మొత్తం సొప్పే కదా. ఏడ చూసినా నీళ్ళే అబ్బా. ఈసారి పుష్కలంగా ఉన్నాయి, రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయింది. చిన్న చిన్న బ్యాంబూ చెట్లు గ్రీన్ కలర్లో ఉందని అడిగి పెట్టినాం అనుకోండి అయిపోతుంది కథ. మొత్తం బాయే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇది మొత్తం పాసి పట్టిపోయింది. అది పిచ్చి గుళ్ళు సౌండ్స్ చూడు, న్యాచురల్ సౌండ్స్. ఈ విధమైన క్లైమేట్ సిటీలో ఎక్కడ దొరుకుతుందండి? పచ్చని పొలాలు, చల్లటి గాలి. అవునండి,
ఇక్కడ చూడండి, ఎవరో చలిమంట వేసుకున్నాం అనుకున్నాము, కాదండి కోడిని కాల్చుకొని తిన్నట్టున్నారు. సో పార్టీ చేసినట్టున్నారు ఎవరు.
చిన్న చెట్లు అయినా కూడా బాగా కాసినాయండి. చింతకాయలన్నీ కిందే ఉన్నాయి చూడ, ఎంత బాగా అంత ఉన్నాయో. ఎన్ని రోజులైందో చింతకాయలు చూసేది.
వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.